ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి శనివారం జనసేన కార్యాలయానికి విచ్చేశారు. జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అలహరి సుధాకర్ కావ్య కృష్ణారెడ్డిని ఆప్యాయంగా పలకరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల ప్రణాళికపై ఇరువురు కాసేపు చర్చించారు.
ఓకే. ఓకేనా? ఓకే.
ముఖ్యంగా ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం ఉమ్మడి జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని మా అధ్యక్షులు ఉమ్మడిగా ప్రకటించి కావలిలో ఎమ్మెల్యే టికెట్ ప్రకటించినందుకు వారికి ముందుగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కావలి నియోజకవర్గంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఉమ్మడిగా కార్యాచరణ రూపొందించుకోవడానికి ఇప్పటివరకు చర్చలు జరిపాం. ఇద్దరం ఏ విధంగా ముందుకెళ్లాలనేది నిర్ణయించుకుంటున్నాం. అతి త్వరలో మేము ఒక మీటింగ్ పెట్టుకోదలుచుకున్నాం. తెలుగుదేశం జనసేన తరఫున మొత్తం కావలి నియోజకవర్గం మొత్తం నుంచి అశేషంగా జన మా కేడర్ని పిలిచి మన కావ్య కృష్ణారెడ్డి గారి ఆఫీసులో త్వరలో ఆత్మీయ సమావేశం నిర్వహించుకోబోతున్నాం. అదే పరిచయ కార్యక్రమంగా కూడా నిర్వహించుకోవాలని నిర్ణయించుకున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జీని ఒకరొకరు కోఆర్డినేట్ చేసుకునే విధంగా ముందుకు వెళ్ళి కావలి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకునే విధంగా జనసేన పార్టీ తరఫున కూడా మేము కూడా కృషి చేసి మరి వారు ఎమ్మెల్యేగా గెలిచేదానికి జనసేన పార్టీ తరఫున మే మా కృషి కూడా ఉండి ఉండే విధంగా మేము ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదే విధంగా అందరూ కలిసి జనసేన పార్టీ తెలుగుదేశం ఎటువంటి పరపత్యాలు లేకుండా అందరూ కలిసి కట్టుగా ముందుకెళ్లే విధంగా అత్యధిక మెజారిటీతో వీరిని గెలిపించి వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని పారదోలే విధంగా, ఈ అందులో ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారిని మళ్ళీ తొందరగా ఇంటికి పంపించే విధంగా కృషి చేస్తామని జనసేన పార్టీ తరఫున మాటిస్తూ మీకు మరోసారి congratulations, all the best తెలుపుకుంటూ మీరు గెలిపించాలని.
Thank you అండి, thank you sir, thank you. ఈ రోజున ఉదయం నెల్లూరు జిల్లాలో అజాత శత్రువుగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశంలో చేరటం, దానికి చంద్రబాబు నాయుడు గారే ఇక్కడికి వచ్చి ఆయన్ని పార్టీలో ఆహ్వానించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కావలి జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి అలహరి సుధాకర్ గారిని మర్యాదపూర్వకంగా కలిసే నిమిత్తం నేను ఇక్కడికి రావటం జరిగింది. ఈ సందర్భంగా నాకు కావలి టికెట్, తెలుగుదేశం టికెట్ ఇప్పించినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఉమ్మడి అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో తెలుగుదేశాన్ని కేటాయించడం, తెలుగుదేశం పార్టీ నన్ను అభ్యర్థిగా నియమించినందుకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ జనసేనకు సంబంధించినటువంటి ఇన్ఛార్జిగా అలహరి సుధాకర్ రావు గారు ఉన్నారు. వారిని ఈరోజు కలిసి వారి ఆశీస్సులు మాకు ఇవ్వమని, వారితో పాటు వారి కేడర్ అందరినీ కూడా నాతో కలిసి మేమందరం కూడా ఉమ్మడి ప్రణాళిక వేసుకుని ఉమ్మడి బద్ధంగా అందరం కూడా కలిసి కావలిలో తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నన్ను గెలిపించే నిమిత్తం మేమిద్దరం కూడా కలిసి తొందరలోనే ఒక కార్యాచరణకు రాబోతున్నాం. అతి త్వరలోనే ముందు పరిచయ కార్యక్రమం ఏర్పరచుకుని తెలుగుదేశం నాయకుల్ని, జనసేన నాయకులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి అందరం కలుసుకొని ఉమ్మడిగా ప్రచార కార్యక్రమాలు త్వరలోనే శ్రీకారం చుట్టబోతున్నాం. మా జనసేన అలహరి సుధాకర్ నాయకత్వం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కేడర్ నాయకత్వం, జనసేన కార్య నాయకత్వంలో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీకి గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తూ, వారు ఈ యాభై రోజుల పాటు నిరంతరం వారిని కలుపుకొని తోటే తిరిగి నేను ఎక్కడ ఉన్నా ఆయనతో పాటు కలిసి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన సూచనలు తీసుకుంటూ ఆయన చెప్పిన విధంగా వాళ్ళ కేడర్నంతటిని కలుపుకుని పోయే విధంగా మేము నిర్ణయించుకున్నాం. మిగతా అన్నీ కూడా కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది త్వరలో జరిగేటువంటి సభలో ఇద్దరం కూడా చర్చించి కార్యకర్తలు నాయకులందరితో కూడా మాట్లాడి ఒక ఉమ్మడి ప్రణాళికను తయారు చేస్తాం. ఆ ఉమ్మడి ప్రణాళిక బద్ధంగా కావలి నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి జన సైనికులకి, జనసేన అభిమానులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరి స్నేహం జీవితకాలం ఉంటుంది. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో అందరినీ కలుపుకుని వారికి కూడా పదవులు ఇచ్చుకుంటూ తెలుగుదేశం జనసేన ఒకటేనటువంటి నినాదంతో కావలిలో కలిసిమెలిసి ప్రతి సమస్యల మీద, ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో, ప్రతి వర్కుల్లో కూడా వాళ్ళకి షేర్ ఇస్తూ వాళ్ళని కూడా కలుపుకొని తప్పకుండా కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా వారికి కూడా తెలియజేస్తున్నాను. వారి నాయకత్వంలో నేను పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా వారికి ఎల్లవేళలా అన్ని విధాలు ఆయన సహాయ సహకారం నాకు ఇవ్వమని కూడా ఈ సందర్భం మీ ద్వారా కూడా ఆయన రిక్వెస్ట్ చేస్తున్నా. అందరం కలిసి మంచి సమాజాన్ని నిర్మించడానికి, కావలిలో జరిగే అరాచకాలను అడ్డుకట్టడానికి మనందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన అధినేతలు అందరం చెప్పిన ఆలోచన మేరకు మనిద్దరం కూడా పని చేద్దామని చెప్పి ఈరోజు ఇద్దరం కూడా మంచి వాతావరణంలో ఇద్దరం చర్చలు సఫలమైన తప్పకుండా త్వరలోనే కార్యాచరణ జరుగుతుంది. ఆ తర్వాత అందరం కూడా క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.